సామ్రాజ్యవాద వ్యతిరేక సాహిత్యాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తామని జనసాహితీ రాష్ట్ర అధ్యక్షుడు దివికుమార్ పిలుపునిచ్చారు. ongole హైదరీ క్లబ్ సమావేశ మందిరంలో ఆదివారం మేల్కొన్న ఆసియా స్టాలిన్ గ్రాడ్ దీర్ఘ కవితల అనువాద పుస్తక పరిచయ సభ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజారచయిత వారసత్వంతో నేడు సామ్రాజ్యవాద వ్యతిరేక సాహిత్యాన్ని సృష్టించాలని అన్నారు. జనసాహితీ జిల్లా అధ్యక్షుడు జీవి కృష్ణయ్య మాట్లాడుతూ ప్రస్తుతం పాలస్తీనాపై ఇజ్రాయెల్ సాగిస్తున్న దాడి వెనుక అమెరికా సామ్రాజ్యవాదులున్నారని వివరించారు. పాలస్తీనాకు సంఘీభావంగా నిలబడడం ద్వారా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా ఐక్యతను సాధించడం నేటి చారిత్రక అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు యేసుదాసు, ఖాదర్ బాషా, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మనుషులు కనిపించకుండా పోతున్నారు. ఆసుపత్రులు జరుగుతున్నటువంటి ఈ పరిస్థితికి ఎందుకు ఈ దారుణమైన పరిస్థితి ఈ రోజున పాలస్తీనాలో గాజా నగరం మీద ఇజ్రాయెల్ దాడి చేస్తుంది? దీని పద్నాలుగు పదిహేను నెలల క్రితం అక్టోబర్ ఏడవ తేదీన రెండు వందల ఇరవై మూడులో జరిగినటువంటి హమాస్ అనే ఒక ఉగ్రవాద సంస్థ దారుణంగా పనిచేస్తుంది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఇజ్రాయెల్ తిప్పికొడుతుంది అన్నటువంటి ప్రయత్నాన్ని మనం గమనించినప్పుడు దీని వెనక ఏముంది? కేవలం అవసరం ఉంది. ఇవాళ
అందుకని అట్లా పరిచయం అయిన కాడ నుంచి ఆయన అవసరమై ఒక రెండు నెలలు ఉంచుకున్నాను.
దీనికి ఆ
ఉద్యోగం నాటి కాదు,
ఎక్కడ ఉంది అంటే
అది కొంచెం రైస్ కన్నా కర్రీస్ టైం.
యూదులు ఎవరు, ముస్లింలకి యూదులకి మధ్య ఉన్నటువంటి వైరం ఏమిటి, వాళ్ళు ఎందుకు ఆ దేశం నుంచి వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనేది మనం గమనించినప్పుడు దాదాపు జోర్డాన్ నదీ తీర ప్రాంతానికి మీకు కొన్ని మ్యాపులు కూడా పెట్టాను. ప్రసన్న ఇది కొంచెం స్టిక్కర్ ఎందుకు వెళ్ళిపోయారు పాలస్తీనా ప్రాంతం? మీరు గమనించండి, ఇజ్రాయెల్ అనే పదాన్ని మనం తాత్కాలికంగా పక్కన పెడదాం. ఎందుకంటే ఇజ్రాయెల్ అనే ప్రాంతం నలభై ఎనిమిది వరకు లేదు కాబట్టి, పాలస్తీనా అనే ప్రాంతం ఉంది కాబట్టి పాలస్తీనాను దృష్టిలో పెట్టుకొని పాలస్తీనా ప్రాంతంలో ఉన్నటువంటి యూదులు ఆ దేశాన్ని, ఆ గడ్డని ఎందుకు వదిలిపెట్టిపోయారనే దానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. రోమన్ సామ్రాజ్యాన్ని కొనసాగినటువంటి ఒక చారిత్రక నేపథ్యం చెప్పుకోవాల్సి వస్తే చాలా పెద్ద చరిత్ర అవుతుంది. ఇప్పుడు వాస్తవానికి అంత టైం కూడా మనకు చాలదు. ఎందుకంటే ఆ మతాలు ఏర్పడే క్రమంలో చెప్పుకుంటే కానీ మనకి యూదు మతం ఎట్లా ఏర్పడింది, ఇస్లాం మతం ఎట్లా ఏర్పడింది, క్రైస్తవ మతం ఎట్లా ఏర్పడింది, ఆ ఏర్పడే క్రమంలో ఆయా మతాలు కొన్ని ఎట్లా పక్కకి వెళ్ళిపోయినాయి, ఆ దేశాలను ఎట్లా వదిలిపెట్టేశాయి, తమ భూములు వదిలిపెట్టే పక్క దేశాలకు ఎందుకు వెళ్ళిపోయాయి అనేది ఒక సింపుల్గా చెప్పాలంటే యేసుక్రీస్తుని చంపిన వాడెవరు, యూదులు యూదులు యేసుక్రీస్తును చంపారు. ఎక్కడ జరిగింది? రోమన్ సామ్రాజ్యం కొనసాగుతున్నటువంటి క్రమంలో జరిగినటువంటి క్రమంలో చనిపోయినటువంటి క్రీస్తు ఎవరు?
క్రీస్తు కూడా యూదే.
క్రీస్తు కూడా యూదు జాతికి చెందినవాడే. అయితే అక్కడ సామ్రాజ్యాల్ని ఒక తిరుగుబాటుదారుడు, ఒక సంస్కరణవాది, ఒక విప్లవకారుడు లాంటి యేసుక్రీస్తు యొక్క ప్రభావానికి గురవుతున్న క్రమంలో చక్రవర్తులు అతన్ని సిలువ వేసి చంపేయడం జరిగింది. అది ఒక చరిత్ర. దాన్ని బేస్ చేసుకొని యూదుల్ని ఆ దేశ ఆ ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టినటువంటి స్థితి మనకు కనపడుతుంది. పాలస్తీనా నుంచి వెళ్ళిపోయినటువంటి యూదులు అనేక దేశాల్లో స్థిరపడ్డారు. స్థిరపడి వాళ్ళు రకరకాల వ్యాపారాలు చేసుకోవడం, వ్యాపారస్తులుగా ఎదిగినటువంటి క్రమాన్ని మనం చూస్తాం. వ్యాపారస్తులుగా బ్రహ్మాండంగా సంపాదించారు. అలాగే మేధావులుగా కూడా, కష్టపడే తత్వం ఉన్నటువంటి వ్యక్తులుగా కూడా మనం ఆనాటి పరిస్థితుల్లో, ఇప్పటి యూదుల గురించి కాదు, వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కష్టజీవులుగా, వ్యాపారస్తులుగా, మేధావులుగా గుర్తింపు పొంది అనేక దేశాల్లో మనకు కనపడ్డారు. వాళ్ళ వ్యాపారాలు కొంత వ్యాపారంలో క్రూరత్వం కూడా కనపడేది. మనకి షేక్స్పియర్ నాటకాన్ని ఒకదాన్ని చెప్తారు. షేక్స్పియర్ నాటకం మర్చెంట్ ఆఫ్ వెనిస్.
Merchant of Venice.
అందులో ఒక వ్యాపారస్తుడు తనకు డబ్బు కట్టాల్సిన వాడు డబ్బు కట్టలేకపోతే, నా వడ్డీ కట్టలేక కట్ట కట్టలేకపోతున్నావు, నా అసలు వడ్డీ కోసమని తొడకోసివ్వు, నీ మాంసాన్ని నాకు అమ్మమని చెప్పేసి అంత క్రూరంగా మాట్లాడినటువంటి సైకాలజీ ఆనాటి యూదులకు ఉందని చెప్పేసి అని Shylock అనేటువంటి వ్యక్తి అడుగుతాడు.
Shylock.
అంటే వాళ్ళ యొక్క సైకాలజీ ఎంత, వ్యాపారంలో వసూలు చేసుకోవడం కోసం ఎంత క్రూరంగా ఉండేవారని చెప్పడం కోసం అది ఆ నాటకంలో ఆ పాత్రని షేక్స్పియర్ సృష్టించారు. అలాగే మనకి యూదుల్లో చాలామంది మేధావులు కనపడతారు. మనమందరూ ఇష్టపడేటువంటి కార్ల్ మార్క్స్ కూడా యూదు జాతికి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే తన తండ్రి యూదు జాతిని, యూదుని, యూదు మతస్థుని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితుల్లో నేను క్రిస్టియన్ అని చెప్పుకునేవాడు అనేది మనకు మార్క్స్ యొక్క జీవిత చరిత్రలో మనకి బయటపడుతుంది. ఈ రోజున మనం యూదులకు వ్యతిరేకంగా